నమస్తే కే ట్వంటీ ఫోర్ న్యూస్ మెట్రో స్టేషన్ పరిధిలో కూల్ డ్రింక్స్ తాగుతున్నారా తస్మాత్ జాగ్రత్త ఖైరతాబాద్ మెట్రో స్టేషన్లో ఒక షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది ప్రయాణికులకు అమ్ముతున్న గ్లూకో ఎనర్జీ డ్రింక్స్ గడువు ముగిసిపోయి ఒక నెల కావస్తున్నా ఇంకా అమ్ముతున్నట్టు బయటపడింది స్టేషన్లోని జోన్ పేరుతో ఉన్న స్టాల్ లో ఈ బాటిల్స్ విక్రయిస్తున్నారని స్థానికులు తెలిపారు ముఖ్యంగా బాటిల్పై తయారీ తేదీ గడువు తేదీ స్పష్టంగా కనిపించడం లేదు బాటిల్లోని ద్రవం పూర్తిగా కాల్ చేసిన తర్వాత మాత్రమే తేదీలు కనిపిస్తున్నాయి ఇలా గడువు ముగిసిన పానీయాలు అమ్మడం ప్రజల ఆరోగ్యానికి ప్రమాదం అని వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్నారు ट्वेंटी नाइन टेन टू था जो हाँ ये मेट्रो स्टेशन है भाई मेट्रो स्टेशन में ऐसा कैसा लगाते आप बोलो हाँ एक्सपायरी तो वन, वन मंथ हो रहा है ऑलरेडी एक्सपायरी हो जाके कैसा लगाते आप बोलो मैं ऑलरेडी पी हूँ आधा पी हूँ मेरे कुछ भी हुए तो क्या है कौन रिस्पॉन्स आप कैसा लेते रिस्पॉन्स भी अब तक जितने भी पिए होंगे लोग आप कैसा लेते बोलो वो वो ही कितना है, वो पैकेट थोड़ा है, है अभी नहीं तो आ, आप लिए तो अगर आपका रिस्पॉन्सिबल रहता देख डेट एक्सपायरी डेट देख, देख के लेना आप okay, बाहर देखे कैसा लिए आप बोलो मेरे को अब तक जो भी लेके पिए जो भी कस्टमर वैसा वैसा कैसा बोल सकते आप मैं देखूँगा मैं अभी आके देखूँ अभी आके तो पी हूँ मैं अटला सर एट्ला असल मैं तेजी सर ए ना डिस्ट्रीब्यूटर नंबर इवें फर्स्ट వాళ్ళ నెంబర్ డీటెయిల్స్ ఇవ్వండి ఫస్ట్ మీరు ఇప్పుడు తీసిబడేం కాదు సార్ మీ డిస్ట్రిబ్యూటర్ నెంబర్ ఇవ్వండి వాళ్ళు ఎలా వేస్తారు ఇది చాలా పెద్ద నేరం సార్ ఇది ప్రజల ఆరోగ్యంతో ఆరుకోవడం చాలా పెద్ద నేరం ఇది బయట చిన్న చిన్న షాప్స్ తెలియని షాప్స్ కాదు సార్ ఇది మెట్రో స్టేషన్ హైదరాబాద్ మెట్రో స్టేషన్ ఇది మీ డిస్ట్రిబ్యూటర్ నెంబర్ ఇవ్వండి ఫస్ట్ మీరు నేను కంపల్సరీ కంప్లైంట్ రేస్ చేస్తా ఇప్పుడు ఎవరు పట్టించుకోకపోతే

ఏ ఫిజ్జోన్ పే ఏ జో కూల్ డ్రింక్ ఏ క్యా గ్లూకో ఎనర్జీ ఏ కాన్సే ఆయా కైసా ఆయా నే తో ఇన్ని ఆకే పూరా ఎక్స్పైరీ డేట్ ఆల్రెడీ వన్ మంత్ ఎక్స్పైరీ డేట్ హా ఏ బేచరా హాపే ఫోన్ రెస్పాన్సిబుల్ లేతా ఫోన్ రెస్పాన్సిబుల్ లేతాయి ఇస్కో చూడండి అందరు చూడండి ఖైద్రాబాద్ మెట్రో స్టేషన్లో ఇక్కడ స్టాల్ పెట్టుకొని ఈ విధంగా వన్ మంత్ ఎక్స్పైరీ అయ్యింది ఎవరైనా అమ్ముతారా సార్ వన్ మంత్ మీరు ఇక్కడ కరెక్ట్ డేట్ చూడండి యూస్ బై యూజ్ బై టెన్ చూడండి మీరు యూజ్ బై ట్వంటీ నైన్ టెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఉంది ఇదిగోండి యూజ్ బై డేట్ యూజ్ బై డేట్ కరెక్ట్గా అనిపిస్తుంది కదా ట్వంటీ నైన్ టెన్త్ మంత్ టెన్త్ మంత్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఓకేనా మ్యానుఫ్యాక్చర్ డేట్ కూడా ఉంది పైన మ్యానుఫ్యాక్చర్ డేట్ వచ్చేసి వన్ సిక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఓకేనా జూన్ జూన్ ఫస్ట్ నుంచి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఓకే టెన్త్ అంటే అక్టోబర్ ట్వంటీ నైన్ వరకు ఉంది ఇదే ఇది ఇది ఏ నెల అండి నవంబర్ ఆల్రెడీ దిస్ ఈజ్ నవంబర్ ఓకేనా నవంబర్ ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ వన్ ఈరోజు అంటే దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది ఈయన చూసుకోలేదంట మరి ఎవరిది తప్పు ఇది ఓకేనా ఈ న్యూస్ మొత్తం కూడా ప్రతి ఒక్కరు వైరల్ చేయండి ఇక్కడ మెయిన్గా ఈ ఖైరతాబాద్ స్టాల్లోనే కాదు ఇంకా వేరే స్టాల్స్ కూడా ఈ ఫిజ్ జోన్ అని ఎక్కడ ఉన్నాయో ప్రతి ఒక్కరి దగ్గర కూడా చెక్ చేయాలి ఫుల్ ఫుడ్ క్వాలిటీ వాళ్ళు గవర్నమెంట్ వారికి చేరాలి ఇది ఎవరు పట్టించుకోవట్లేదు ఎవరు చూడట్లేదు అనేసి ఈ విధంగా అమ్మడం ఎంతవరకు న్యాయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి